మనకి చైన్ స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే మనకి ఫస్ట్ ఫ్రేమ్ అనేది చాలా టైట్గా ఉండాలండి. చూడండి, నీడిల్ని ఈ విధంగా మనం కిందికి కానీ తీసినప్పుడు మనకి ఈజీగా మూవ్ అవ్వాలన్నమాట. చేసి థ్రెడ్ని ఈ విధంగా ముడి వేసుకున్నాం కదా, ఇప్పుడు కింది వైపు నుంచి థ్రెడ్ని పైకి ఏ విధంగా తీసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇలా నీడిల్ గుచ్చాం కదా, ఈ నీడిల్కి కింది వైపు నుంచి థ్రెడ్ని ఇలా అందివ్వాలన్నమాట. ఈ విధంగా థ్రెడ్ని పట్టుకొని మనం నీడిల్తో థ్రెడ్ని ఈ విధంగా పైకి లాక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి నీడిల్ని ఇలా మనకి ఆపోజిట్గా ఉంచుకొని మళ్ళీ కిందికి దించుకోవాలి. నెక్స్ట్ దీనికి థ్రెడ్ని ఈ విధంగా అందించుకొని నీడిల్ని కొంచెం ఇలా ట్విస్ట్ చేస్తూ మన వైపుకి తిప్పుకోవాలి. చూడండి, నీడిల్ని థ్రెడ్కి ఈ విధంగా అందించాం కదా. నెక్స్ట్ నీడిల్ పైకి వచ్చేటప్పుడు ఇలా ట్విస్ట్ ఇవ్వాలన్నమాట. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా తిప్పుకొని మళ్ళీ కిందికి దించుకోవాలి. ఇదే ప్రాసెస్ని మీకు పై వైపు ఏ విధంగా వస్తుందో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇలా కిందికి దించి థ్రెడ్ని పైకి తీసేటప్పుడు ఇలా ట్విస్ట్ ఇవ్వాలన్నమాట. అదే ప్రాసెస్ మనకి కింది వైపు ఏ విధంగా ఉంటుందో చూడండి. థ్రెడ్ని ఈ విధంగా నీడిల్కి అందించాం కదా, సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా నీడిల్కి థ్రెడ్ని అందించుకుంటూ వెళ్ళాలి. మనకి కింది ఫ్రేమ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం చైన్ స్టిచ్ని స్టిచ్ చేసుకుంటే మనకి థ్రెడ్ అనేది ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా నీట్గా వస్తుంది.